నమస్కారం అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన జూనియర్ నందన్ ఛానల్లో మునక్కాడ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు, బయట మార్కెట్లో కొనుక్కునే వాళ్ళు లేదా ఇలా ఫ్రెష్గా దొరికే వాళ్ళు 3 పొడగాటి పెద్ద మునక్కాడలు తీసుకోండి. దాన్ని మొదటగా నీళ్ళలో బాగా శుభ్రం చేసి ఇలా తడి లేకుండా పొడిగుడ్డతో నీట్గా తుడిచేసి పైన కొంచెం తొక్క తీసి ముక్కలుగా చేసి ఇలా పెట్టుకోండి. దాని తర్వాత మనకు కావలసిన ఈ 3 పొడగాటి మునక్కాడల కోసం 5 లేదా 6 టేబుల్ స్పూన్ల కారము, 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1.5 టేబుల్ స్పూన్ల మెంతులు, ఈ రెండింటిని వేయించి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి చల్లార్చిన తర్వాత ఉప్పుతో కలిపి మిక్సీ పట్టుకొని ఇలా పొడి చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా కడుక్కొని నీళ్ళల్లో ఉడికించుకొని గుజ్జు తీసి ఇలా పక్కన ఉంచుకోండి. తర్వాత పసుపు, తర్వాత మన తాలింపుకు కావాల్సినటువంటి తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. చెప్పినటువంటి విధంగా ఉప్పు, ఇవి ఆవాలు, మెంతులు రెండు వేడి చేసుకొని చల్లార్చిన తర్వాత ఈ మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా ఉంచుకోవాలి. శ్రీరంగం శ్రీనివాసరావు గారు చెప్పినటువంటి విధంగా కాదేది కవితకు అనర్హం అన్నట్టుగా ఈ మునక్కాడ చెట్టులో ఉపయోగం లేనిదంటూ ఏదీ లేదండి. ప్రతి ఒక్కటి బెరడు, పువ్వులు, బెరడు పువ్వులను ఉపయోగించి క్యాన్సర్ కణాలని కూడా తొలగించవచ్చంట అండి. మనం ఎప్పుడు ఇలా తీసుకుంటూ ఉంటే క్యాన్సర్ కణాలు కూడా చచ్చిపోతాయంటండి. సో ఇలా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చింతపండుని బాగా ఉడికించి ఇలా గుజ్జు చేసి పెట్టుకోవాలి. ఆయిల్ 2 టీ గ్లాస్ అంత ఆయిల్ వేసుకొని ఇలా తొక్క తీసి పెట్టుకున్నటువంటి మునక్కాడలను ఇలా ఆయిల్లో ఫ్రై చేసేయాలండి. బాగా బాగా అంటే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. చూడండి, నాకు 2 సార్లు వచ్చింది. మునక్కాడలు ఎక్కువ ఉండడం వల్ల 2 సార్లు వేయించుకున్నాను. ఇక్కడ తర్వాత తాలింపు దినుసులు వేసుకొని చల్లార్చుకున్న తర్వాత ఈ పసుపు, కారము, చింతపండు గుజ్జు, తర్వాత మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నటువంటి ఉప్పు, ఆవాలు, మెంతుల పేస్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఈ మునక్కాడలు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్నాం చూడండి, ఆ మునక్కాడలు ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి, ముక్కలకి అంతా పట్టేలాగా.
బాగా కలుపుకొని ఉంచుకోవాలి. చూడండి, మనకు టేస్టీ టేస్టీ మునక్కాడ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని 1-2 రోజులు బయట ఉంచి దాని తర్వాత మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో ఒక 3 మంత్స్ వరకు ఉపయోగించుకోవచ్చండి. మీరు ట్రై